పల్నాడు జిల్లా ఈపూరు మండలం ముప్పాళ్లకు చెందిన శ్రీనివాసరావు తాపీ పనుల కోసం హైదరాబాద్లోని గచ్చిబౌలికి వెళ్లాడు. అక్కడ పనిచేస్తుండగా మహబూబ్నగర్కు చెందిన శైలజ కుమారుడు శివాతో పరిచయమైంది. తర్వాత శైలజతో పరిచయం పెరిగింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ క్రమంలోనే ఆమె గర్భవతి అయింది. దీంతో ఇద్దరిలో కంగారు మొదలైంది. అయితే ముప్పాళ్ల వెళ్లి అక్కడ గర్భస్రావం చేయించుకుందామని శ్రీనివాసరావు చెప్పాడు. అతని మాటలు నమ్మిన శైలజ, శివ ఇద్దరూ అతనితో పాటు ముప్పాళ్ల వచ్చారు. అక్కడున్న ఒక రెస్టారెంట్ వద్ద శివను దించిన శ్రీనివాసరావు ఆమెను బైక్పై ఎక్కించుకొని అద్దంకి బ్రాంచ్ కెనాల్ వద్దకు తీసుకొచ్చాడు. అక్కడ ఆమె గొంతు నులిమి చంపే ప్రయత్నం చేశాడు. వెంటనే ఆమె కింద పడిపోయి చనిపోయినట్లు నటించింది. అనంతరం అక్కడి నుండి శ్రీనివాసరావు వెళ్లి శివను బైక్పై ఎక్కించుకొని తిరిగి బ్రాంచ్ కెనాల్ వద్దకు తీసుకొచ్చాడు. అయితే అనుమానం వచ్చిన శివ బైక్పై నుంచి దూకి పారిపోయి చెట్ల మధ్యలో దాక్కున్నాడు. ఇదంతా గమనిస్తున్న శైలజ వెంటనే లేచి సమీపంలో ఉన్న పవర్ ప్లాంట్ వద్దకు వెళ్లి రక్షించాలంటూ వేడుకుంది. దీంతో స్థానికులు ఆమెను కాపాడి పోలీసులకు సమాచారం ఇచ్చారు. శైలజ, ఆమె కుమారుడి నుంచి ఫిర్యాదు తీసుకున్న పోలీసులు శ్రీనివాసరావు కోసం గాలిస్తున్నారు. శ్రీనివాసరావు నిజస్వరూపం తెలుసుకుని తల్లి కొడుకులిద్దరూ షాకుకు గురయ్యారు.